పిఠాపురం నియోజకవర్గంలో అయితే అండి వన్ సైడ్గా ఇప్పుడు PawanKalyan గారికి మాత్రం గెలుస్తారండి, తొంభై తొమ్మిది శాతం గ్యారంటీ తోటి. అదన్నా మన వర్మ గారు కూడా అండగా ఉన్నారు కాబట్టి అండి, మహాకూటమి ఏర్పడింది కాబట్టి దా దాని యోగంగా మొత్తం మాత్రం PawanKalyan గారు లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలుస్తారండి.
మీరు మీ PawanKalyan గారి దగ్గర డబ్బులు లేవు అనేసి చాలా మంది అంటున్నారు కదా, మరి ఎలా?
ఏంటి డబ్బు కాదండి, జనానికి అభివృద్ధి కావాలండి. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అంతా శూన్యం అయిపోయిందండి. సామాన్యుడు ఎవడో బతకడం లేదండి, ఒక ఉద్యోగం లేదు, ఒక వ్యాపారం లేదు, అలాగే ఒక కూలి పని కూలి లేదు, అనేక రకాలుగా అనేక బాధలు పడుతున్నామండి.
మరి ప పథకాలు ఇస్తున్నారు కదా
పథకాలు ఎందుకండి, ఉపాధి కావాలండి. ఇప్పుడు లక్ష రూపాయలు నా దగ్గర ఉన్నాయండి, లక్ష రూపాయలు నా దగ్గర ఉంటే సుఖమేముంది, దాన్ని వినియోగించాలి కదా. అక్కడ ఆయనకే బాగుందండి. ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్ గారికే బాగుంది అన్ని విషయాలుగా కూడా. ఒక మైనింగ్లో కాదు, ఒక ఇసుకలో కాదు, ఒక మట్టిలోనే కాదు, జనాల మీదే కాదు, ఒక ట్యాక్సుల రూపంగా కాదు, ఒక ఆటోడు బతకనాకు లేదు, ఒక కూలి పని బతకనాకు లేదు. ఎక్కి దిగితే యా సామాన్యం ఐదు వందల రూపాయలు జేబీలో పెట్టుకుని వెళ్ళాలండి ఏ ఊరైనా వెళ్దామంటే. వెళ్దామంటే ఐదు వందలు సరిపోతున్నాయండి, సరిపోతలేదు కదా. ఆయన ఎక్కాక నాలుగు సార్లు బస్సు ఛార్జీలు పెంచాడండి. అదేవిధంగా ఆయన ఎక్కాక అన్ని రకాలుగా కూడా అన్ని విధాలుగా కూడా దెబ్బ ఉందండి. షెడ్యూల్
ఇప్పుడు మరి గీత గారు ఎంపీగా ఉన్నప్పుడు ఏమైనా పిఠాపురానికి ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారా?
ఏమీ లేదండి, ఆవిడ తిరగడం తప్ప వేస్ట్ తప్ప ఏమీ లేదండి. ఇక్కడ వన్ సైడ్ అయిపోయిందండి, తొంభై తొమ్మిది శాతం వన్ సైడ్ అండి. ఇక్కడ వన్ శాతంలో ఇంకేమవుతుందండి, ఏమవుతుంది కదా. అదండి మనకి ఏంటంటే లక్ష ఓట్ల మెజార్టీతో గ్యారంటీ గెలుస్తాడు సార్, అది గ్యారంటీ సార్.
ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారు కళ్యాణ్ గారు?